గోడ దూకిన ఎమ్మెల్యేలో టెన్షన్ టెన్షన్ పడుతున్నారనమాట. ఈరోజు స్పీకర్ తమ్మినేని సీతారాం ఎదురుగా అటెండ్ కావాలని ఈరోజు నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. కానీ కొందరు అటెండ్ అయ్యారు, ఆనం నారాయణ రెడ్డి గారు అటెండ్ అయ్యారు, మిగతా వాళ్ళు కూడా కోటంరెడ్డి. ఎందుకంటే చూసాం మనము, ఉండవల్లి శ్రీదేవేమో పెద్ద మహాతల్లి మహానటి, ఈమె కోవిడ్ వచ్చిందంటే ఈమెకి కాబట్టి నేను అటెండ్ కాలేను కోవిడ్ వచ్చిందని ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇంకోటేమో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఏమో నాకు హెల్త్ బాగాలేదంటూ హెల్త్ సర్టిఫికేట్ పంపించి, డాక్టర్ సర్టిఫికేట్ పంపించి ఆయన టైం అడిగాడు ఒక నెల రోజులు. ఆనం నారాయణ రెడ్డి ఏమో రూల్స్ ప్రకారం నాకు 2 వారాలు కావాలని ఈయనేమో కోటంరెడ్డి ఈయన మరి ఏం సమాధిస్తాడు చూడాలి, అటెండ్ అవ్వమని చెప్పారు. తర్వాత ఎమ్మెల్సీలు ఇద్దరు, వాడేమో ఎవరు జనసేనలో చేరిన వంశీ, ఆయనేమో నేను అసలు ఎక్కడా ఉల్లంఘించలేదు, నేను ఎక్కడ ఏ పార్టీలోనూ చేరలేదు, ఏ పార్టీలోనూ కండు వేసుకోలేదు అన్నాడు. కానీ ఆయన పక్క జనసేనలో నేను చేరుతున్నానని చెప్పిన వీడియోలు కూడా హల్చల్ అవుతున్నాయి. ఆయన నేను జనసేనలో చేరుతున్నా నేను అని చెప్పిన ఆ వీడియోస్, ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా స్పీకర్ దగ్గర ఉంటాయి. మండలి చైర్మన్కి ఆయన మండలిలో వాళ్ళకి మండలికి వాళ్ళు ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత కాపురా అదే ఆయన రామచంద్రయ్య ఆయన ఎమ్మెల్సీ, అసలు ఎందుకు ఇట్లా పనికిమాలిన నాకులకి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఇచ్చారో తెలియదు కానీ అసలు వేస్ట్, వాడు కాంగ్రెస్ నుంచి వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ టీడీపీలోకి జంప్ అయిపోయారు. ఒకడేమో జనసేనలకి, ఒకడేమో టీడీపీ, ఇంకా రెండు ఒకటే అనుకో చంద్రసేన. కానీ ఇలాంటి వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకెప్పుడు కూడా ఎట్లయితే 23 మంది జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పడిచినప్పుడు ఎలా గుణపాఠం వచ్చిందో జగన్మోహన్ రెడ్డికి, ఇప్పుడు కూడా ఈ ఎమ్మెల్సీలు కూడా వెళ్ళిపోయిన వల్ల ఇలాంటి వాళ్ళకి పనికి మాలిన వెధవలకి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ్వడు అని ఇప్పటికి ఈ ఇద్దరి వల్ల ఆల్రెడీ ఒక గుణపాఠం వచ్చే ఉంటుంది అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ ఒక్కొక్కసారి మనకి గుణపాఠాల వల్లే మనం పాఠాలు నేర్చుకుంటామంట. అలాగే గుణపాఠాల వల్లే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో పాఠాలు నేర్చుకున్నారు, ఎన్నో ఇబ్బందులు పడి, ఎందుకంటే తెలుసు మనకి వాటి వల్ల చాలా నేర్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందో ఆల్రెడీ తెలుసు. ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేస్తే క్షమించరు అనేది కూడా వాళ్ళకి ఆల్రెడీ 23 మంది వెళ్ళిపోయినప్పుడు, ఎంపీలు వెళ్ళిపోయినప్పుడే చూసాం ఎలా తగిన బుద్ధి చెప్పారు. వీళ్ళకు కూడా అలాగే జరుగుతుంది. కానీ కొంచెమైనా సిగ్గు మానం ఏమి ఉండదేమో అనిపిస్తుంది వీళ్ళకి కొంచెమైనా.
మరి చూడాలి వీళ్ళందరికీ, ఎందుకంటే రాజ్యసభ ఎన్నికలు ఎంతో కీలకమైనవి కాబట్టి, రాజ్యసభ ఎన్నికలు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి మూడు రాజ్యసభ సీట్లు ఎలాగైనా వైఎస్ఆర్సీపీకే వస్తాయి కాబట్టి వైఎస్ఆర్సీపీకే రావాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు కుట్రలు జగన్మోహన్ రెడ్డి తెలుసు కాబట్టి అందుకే వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే మరి నోటీసులు ఇచ్చారు. వీళ్ళు ఎలాంటి కోవిడ్ అంటే ఈమెకు మరి ఇంత మరి సిగ్గులేని ఉండవల్లి శ్రీదేవి అసలు కొంచెమైనా లేదా మరి అంత ధైర్యంగా పోయినా అంత దమ్ముగా పోయిండే దానికి ఈరోజు అటెండ్ అయ్యి చెప్పుకునే దమ్ము లేదు. కానీ వీళ్ళంతా పనికి మాలిన వెదలు, దమ్ములు ఉండవు ఏముండవు. అదేదో చాటు చంద్రబాబు చాటు, లోకేష్ చాటు, ఒక 10 మంది కార్యకర్తల చాటు బతికే వాళ్ళు వీళ్ళంతా ప్రజలకి ఏం మేలు చేస్తారు చూద్దాం. సాయంకాలానికి ఏదో ఒకటి తేలిపోతుంది.